మందిర వార్షికోత్సవం ప్రార్థన కూడికను దేవుడు అద్భుతకరంగా, ఆశ్చర్యకరంగా దేవుడు జరిగించి వాక్యము ద్వారా మనందరితో మాట్లాడి మనందరినీ కూడా పురికొల్పినటువంటి దేవుడికి అందరూ కూడా బిగ్గరగా స్తోత్రాలు చెల్లించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ సంవత్సరం అయ్యగారు నాకు వచ్చినటువంటి, సంఘానికి ఇచ్చినటువంటి వాగ్దానము, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువు కాకని దేవుడు ఇచ్చాడు అయ్యగారు. ఈ వాగ్దానము ఎప్పుడు ఇచ్చాడంటే, తినడానికి సరైనటువంటి భోజనము పూట పూటకు తినలేనటువంటి, లేనటువంటి ఆ సమయంలో మేము దైవ సేవకులు చెప్పినట్టుగా, పరిశుద్ధులు చెప్పినట్టుగా సమస్తం అన్నీ విడిచిపెట్టేసి, అన్నీ విడిచిపెట్టేసి సేవలో అడుగుపెట్టిన తర్వాత ఈ పరిస్థితి కొద్దిగా ఎదురైంది. ఆ సమయంలో ఈ 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖున దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం, ఈ సంవత్సరం దేవుడు నిన్ను నేను ఇలా నడిపిస్తాను, ఇలా ఆశీర్వదిస్తానని చెప్పేసి, నువ్వు ఆశీర్వాదం నందుదువు గాక, నువ్వు ఘనకార్యమును పూనుకొని విజయము నందుదువు గాక అని చెప్పేసి ఈ వాగ్దానం దేవుడు నాకు ఇచ్చాడు. అయితే ప్రభువా, నాకు తినడానికి లేదు సరిగ్గా, కరెక్ట్గా నాకు వచ్చే కానుక ఎంతంటే ఆదివారం సాంబారమైన వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆదివారం వచ్చే కానుక నాకు ఎంతంటే కరెక్ట్గా సాంబార్ అవుతుంది. అలాంటి సమయంలో దేవుడు ఆ వాగ్దానం ఇచ్చాడు. అయితే ఆ వాగ్దానం ఇచ్చినట్టుగా అయ్యగారు మా నాన్నగారి విషయంలో, ఆయన మా నాన్నగారు సాక్ష్యం చెప్పడానికి సమయం లేదు, దేవుడి చిత్తం అయితే ఇంకోసారి ఆయన మాట్లాడతారు. మా నాన్నగారి విషయంలో దేవుడు సంపూర్ణమైనటువంటి స్వస్థత, 90 రోజులు భోజనం చేయకుండా మరణ పడకలో ఉన్నా కూడా హాస్పిటల్ కానీ, టాబ్లెట్ కానీ, ఇంజక్షన్ కానీ, డాక్టర్ కానీ గుర్తు రాకుండా ప్రభువే గుర్తొచ్చి ఇక్కడ మోకరించి ప్రార్థన చేసి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము, స్వస్థత పొందుకున్నటువంటి అలాంటి ఘనకార్యాన్ని దేవుడు నా పట్ల దేవుడు జరిగించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మా గ్రామస్తులు, మా ప్రాంత నివాసులు అనేక మంది హాస్పిటల్కి వెళ్ళి, ముసలోళ్ళు కాదు, ముసలోళ్ళు కాదు, హాస్పిటల్కి వెళ్ళి బాగాక మరణించి సమాధి చేయబడి మట్టికి మట్టి అయిపోయారు. వాస్తవం ఇది. హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్లు మాతో కాదు అని చెప్పేసి విడిచిపెడితే చనిపోయి మట్టికి మట్టి అయిపోయారు. కానీ ప్రభువు మీద నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనని చెప్పేసి, నేను పొందిన గాయాల ద్వారా మీకు స్వస్థ చెప్పేసి ప్రభు చెప్పినట్టు ఆ మాట మీద విశ్వాసం ఉంచి ఇక్కడ మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు అట్టి కనికరం దేవుడు జరిగించి మా నాన్నగారిని దినాన సజీవుల గుంపులు దేవుడు నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం. ఇది ఒక ఘనకార్యం. రెండవ ఘనకార్యం ఏంటంటే, ఫస్ట్ చెప్పాను కదా, తినడానికి తిండి లేదు సరిగా కరెక్ట్గా. ఆ పరిస్థితిలో చక్కటిగా 1,00,000 రూపాయలు పెట్టి బోర్ వేయించాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ సంవత్సరమే, ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో ఏప్రిల్ నెలలో 3 రోజులు ఏమి లేకుండా మీటింగ్స్ ప్రారంభించాయి గారు. అద్భుతకరంగా సమస్త ఎక్కడ కూడా ఏం తక్కువ లేకుండా ఇంచుమించు 1,50,000 రూపాయలతో ఆ మీటింగ్ దేవుడు జరిగించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగవ ఘనకార్యం ఏంటంటే, దేవుడు చక్కగా ఒక 2 రూములు కలిగినటువంటి ఇంటిని దేవుడిచ్చి దేవుడి ఘనకార్యం దేవుడు జరిగించాడు. దేవునికి స్తోత్రం. ఐదవ ఘనకార్యం ఏంటంటే, తక్కువ రేట్లో అడిగిన పొలాన్ని దేవుడు ఒక గొప్ప సేవకుని ప్రేరేపించి ఆ సేవకుని తీసుకొచ్చి ఒక మంచి రేటు అమ్మించి దేవుడి ఘనకార్యం దేవుడు జరిగించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎన్ని ఘనకార్యాలు? 5 ఘనకార్యాలు. ఇక 6 నెలలు కరెంట్ లేకుండా ఇక్కడ ఉన్నాం. 6 నెలలు కరెంట్ లేకుండా మొబైల్ తోటి లేకపోతే ఛార్జింగ్ ఫోన్తో పెట్టుకొని, చిన్న ఛార్జింగ్ లైట్ పెట్టుకొని భోజనం చేసేటప్పుడు ఆన్ చేసుకోవాలి, ఆఫ్ చేసుకుని పడుకోవాలి. తెల్లవారుజామున 4 గంటలకు ఆన్ చేసుకోవాలి, ప్రార్థన జరిగించాలి. అది మా పరిస్థితి. అలాంటి స్థితి నుంచి దేవుడు ఎక్కడ కూడా చూడండి, దేవుడు అన్ని లైట్లు వేయించాడు. ఇంత ఇది 6వ ఘనకార్యం. ఇక్కడ ఆరాధన చేస్తాడు, చెమట్లు కారిపోతాడు. దేవుడు ఒక సహోదరుని లేపి దేవుడు చక్కగా ఫ్యాన్ దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. 7 ఘనకార్యాలు. ఇక చర్చి ప్లాస్టింగ్ అయిపోవాలి ప్రభువా. ఇక ఈ ఆశీర్వాదం నేను చెప్పడం కంటే మీరు చూసేదానికంటే మీకు అర్థమైపోతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆకాశము భూమి గతించిపోయినా నా మాటలు గతించవని అని చెప్పినటువంటి మాటను దేవుడు మన సంఘం పట్ల దేవుడు జరిగించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి గొప్ప గొప్ప ఘనకార్యాలు నా పట్ల జరిగించినటువంటి దేవుడు మీ అందరి పట్ల జరిగించాలంటే ఆది అపోస్తుల ఉపదేశ క్రమం చొప్పున మనం నడిస్తే, వాటిని అనుసరిస్తే ఇలాంటి గొప్ప గొప్ప ఘనకార్యం మనందరం కూడా అనుభవించి అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మనందరం కూడా మార్చబడుదుము గాక. ఆమేన్.
హల్లెలూయా. అయితే ఈ అయిపోయిన తర్వాత చిన్నగా ఒక 5 నిమిషాల్లో పెయితోము ఓపెనింగ్ ఉంటుంది. దైవ సేవకులు ఓపెనింగ్ చేస్తారు. దీని ముందు మా గ్రామం నుండి, మాది గ్రామం తిప్పనపల్లి, మా గ్రామం నుండి మొట్టమొదటిగా సేవకుడిగా దేవుడు పిలిచి సేవకుడిగా తయారు చేసి మన ముందు దేవుడు నిలబెట్టి మన మధ్యలో ఉన్నారు. ఆయన ఈ మన సేవ గురించి, మన గురించి ఒక 5 నిమిషాలు మనతో మాట్లాడతారు. చక్కగా ఆలకిద్దాం.